Welcome to Mr Kumar and Mrs Uma channel. ఈరోజు నేను మీకు మన వీడియోలో sambar rice చేసి చూపిస్తున్నాను. దీన్నే బిసిబెలెబాత్ అని కూడా అంటారు. ఏదేమైనా సాంబార్ అన్నం నేను మీకు చేసి చూపిస్తున్నాను. దీన్ని మనకి తిరుపతిలో ప్రసాదంగా ఇస్తారు. వేడివేడిగా చాలా చాలా బాగుంటుంది. మనం ఆకలితో ఉన్నప్పుడు దీన్ని ఎంతైనా తినాలనిపిస్తుంది. టేస్ట్ అంత బాగుంటుంది అక్కడ. అలాగే నేను చేసిన ఈ రెసిపీ కూడా అంతే టేస్ట్గా వచ్చింది. చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. దీన్ని ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాము. దీనికోసం ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాసు బియ్యం వేసుకుంటున్నాను. అలాగే పావు గ్లాస్ కన్నా ఎక్కువ కందిపప్పు వేస్తున్నాను. హాఫ్ గ్లాస్ వచ్చే వరకు పెసరపప్పు ఇలా ఈ చిన్న కప్పుతో వేస్తున్నాను. ఇలా ఈ పెసరపప్పు కూడా వేయడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నింటినీ బాగా వాష్ చేసుకోవాలి. ఒక 2 సార్లు బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం వాటర్ వేసి ఒక అరగంట సేపు అయినా నానబెట్టుకోవాలి. ఎందుకంటే ఈ పప్పు, బియ్యం ఇవన్నీ కూడా బాగా ఉడకాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకుందాము. నీళ్ళు వేసుకొని ఇలా పక్కన పెట్టేసుకుందాము. దీనికోసం చింతపండుని కూడా నానబెట్టుకోవాలి. నేను ఒక మీడియం సైజు నిమ్మకాయ అంతా చింతపండుని తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని వాటర్ పోసుకొని దీన్ని కూడా నానబెట్టుకోవాలి. చింతపండు కూడా బాగా నానాలి. ఇందులోంచి మనం గుజ్జు తీసి పక్కన పెట్టుకుంటాము. ఇలా వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఒక అరగంట అయిపోయింది. ఈలోగా ఈ బియ్యం పప్పు కూడా బాగా నానిపోయాయి. ఇలా నానినట్లయితే మనం ఉడికించుకునేటప్పుడు ఇవన్నీ బాగా మెత్తగా ఉడుకుతాయి. ఇందులో ఉన్నటువంటి ఈ వాటర్ని తీసేసి ఈ బియ్యానికి పప్పుకి సరిపడగా మనం నీళ్ళు పోసుకోవాలి. నేను 1.5 గ్లాస్ వరకు అయితే బియ్యం పప్పు తీసుకున్నాను కదా, 4 గ్లాసుల వరకు వాటర్ పోసుకున్నాను. ఈ వాటర్తో కరెక్ట్గా ఈ బియ్యం పప్పు ఉడికిపోతాయి. నేను ఇందులో ఒక టమాటో అలాగే కొద్దిగా పసుపు కూడా వేసాను. ఆ క్లిప్ మిస్ అయ్యింది. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్నట్లయితే కరెక్ట్గా ఉడుకుతుంది. ఈలోగా చింతపండు కూడా బాగా నానిపోయింది.
ఈ చింతపండు రసంలో నుంచి ఈ గుజ్జును తీసేసి చింతపండు వాటర్ని మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను. ఈ చిన్న ఉల్లిపాయలు వేసినట్లయితే సాంబార్లో టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక 4 బెండకాయలు, ఒక క్యారెట్టు, ఒక బంగాళదుంప ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. 5-6 పచ్చిమిరపకాయలు చీలికలుగా కట్ చేసుకోవాలి. ఒక వెల్లుల్లిపాయని ఇలా తొక్కలు తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా కరివేపాకు, 1.5 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్లు సాంబారు పొడి, అలాగే కొద్దిగా ఇంగువ. ఇలా వీటన్నింటినీ రెడీ చేసి పెట్టుకున్నట్లయితే మనకి చేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. 4 విజిల్స్ తర్వాత కాసేపు చల్లగా అయిన తర్వాత ఇలా విజిల్ తీసి మనం మూత తీసి చూసుకున్నట్లయితే ఈ పప్పు, ఈ బియ్యం అన్నీ చక్కగా ఉడికిపోయాయి. ఇలా మనం ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనం మరీ గట్టిగా అయితే అదిమేసుకోకూడదు, పై పై తేల్చి కలుపుకోవాలి. మొత్తం అంతా కలిపేలాగా కలిసేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి నేను 1 టేబుల్ స్పూను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల ఈ సాంబార్ రైస్కి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే 4 to 5 table spoons వరకు ఆయిల్ కూడా వేస్తున్నాను. మనం కూరగాయ ముక్కలు ఎక్కువగానే వేసుకున్నాం కదా, అవి ఆయిల్లో ఫ్రై అయినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా మెంతులు వేసి ఫ్రై చేసుకోవాలి. మనం తొక్కు తీసి ఉంచుకున్నాం కదా, ఈ వెల్లుల్లిపాయలను కూడా ఇందులో వేసుకొని ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా ఉన్నటువంటి కరివేపాకును వేసుకున్నట్లయితే మంచి స్మెల్ వస్తుంది. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయల్ని రెడీ చేసి ఉంచుకున్నాం కదా, వాటిని కూడా వేసేసుకొని వాటిని కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక్క నిమిషం పాటు వేపుకోవాలి. ఎక్కువసేపు వేపుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసుకుని ఉంచుకున్నాం కదా కూరగాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవి కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని వీటిని కూడా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ కూరగాయ ముక్కలు ఆయిల్లో ఫ్రై అయినట్లయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం మసాలాలు వేసుకుందాము. 1.5 టేబుల్ స్పూను కారపొడి, 2 టేబుల్ స్పూన్ల వరకు సాంబార్ పొడి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. మళ్ళీ లాస్ట్లో టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. సిమ్లో పెట్టుకోకపోతే మనం వాటర్ వేసినప్పుడు ఆ హీటు మన చేతి మీదకి వచ్చేస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మూత పెట్టుకొని 6 నుంచి 7 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇవి ఆల్మోస్ట్ ఉడికిపోవాలి, 90% అయినా ఉడికిపోవాలి ఈ కూరగాయ ముక్కలు. ఇవి ఉడికిన తర్వాత వాటర్తో సహా ఈ ముక్కల్ని మనం పప్పు ఉడికించి ఉంచుకున్నాం కదా, అందులో వేసేసుకొని చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని ఫ్లేము సిమ్లో పెట్టుకోవాలి. అస్సలు హైలో పెట్టకూడదు, అడుగంటుకుపోతుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇంగువ వేస్తున్నాను. మనం ఖచ్చితంగా సాంబార్లోకి ఇంగువ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మళ్ళీ అంతా కలిసేలాగా కలుపుకొని లో ఫ్లేమ్లో 8 నుంచి 10 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. మనం చింతపండు రసం వేసాం కదా, అది పచ్చిగా ఉండిపోతుంది. అందుకే ఒక 10 నిమిషాలైనా మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ టైంలో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. నేను వేసినటువంటి కారం, పులుపు ఇవన్నీ కరెక్ట్గా సరిపోయాయి, ఉప్పు సరిపోలేదు. మీరు కూడా ఈ టైంలో ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఇలా ఒక 8 నుంచి 10 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. లేదంటే అడుగంటుకుపోతుంది. ఎందుకంటే ఈ పప్పు, అన్నం ఇదంతా చాలా చిక్కగా ఉంది కదా. ఇంతేనండి, ఈ సాంబార్ అన్నం రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము.
ఈ రెసిపీ చాలా ఈజీగా అయిపోతుందండి. మనకి ఎప్పుడైనా వంట చేయాలి అనిపించినప్పుడు, అయినా కూడా టేస్ట్గా తినాలి అనిపించినప్పుడు ఇలా చేసుకోండి. ఇంకా మనకి వేరే సైడ్ డిష్ ఏమీ అవసరం లేదు, చక్కగా ఇలా తినేయచ్చు. ఇలా తిని ఒక ముద్ద పెరుగన్నం తింటే కడుపు నిండిపోతుంది. టేస్ట్ అయితే చాలా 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 బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.